Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు అడవి అరటికాయలను కాల్చి వీళ్ళు తింటారంట, అది చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, మేమైతే అడవిలో అడవిలోకి వెళ్తున్నాం అనమాట, ఆ అరటికాయలు ఉన్న ప్లేస్కి. లొకేషన్ అయితే చాలా బాగుంది చూడండి, చుట్టూరు కొండలు.
చిన్నప్పటి నుంచి ఈ జాగ్వాలన్నీ తిరిగేటి తిరిగినే.
తిరిగేటమేనా? Okay okay.
కానీ ఇక్కడైతే అదే పుట్టగొడుగులు అయితే బాగా తేలుతాయి.
పుట్టగొడుగులా ఇప్పుడు ఉంటాయంటే?
పుట్టగొడుగు ఇక్కడే ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడుండ
కాదు, ఇప్పుడు ఇప్పుడు అదే అంటున్నాను.
ఇప్పుడైతే ఉండవు,
వర్షాకాలం అంటూ ఉంటాయి.
అవైతే బాగా తేలుతాయి.
ఇదంతా వరి వరి కోసినట్టున్నారు ఇదంతా.
కోస్తారు మొత్తం. పండిన తర్వాత అయిపోతుంది, సీజన్ అయిపోయింది. కాదు ఇది మనము
అదే బొబ్బస్ పండు ఉన్నది కదా, అదిగో కాకి
ఏం కాదు, అది ఏం కాదులే. కాయ అది మొన్నే చూసాం, పండలేదు అసలు.
పండుకెళ్ళిది కాకి చూడు.
ఏం కాదు, కాయలు మొత్తం ఉన్నాయి చూడు. అది అది కోసం కాదే, అదే అది కోసం
ఉండు తింటాది, అది వెళ్ళిది చూడు కదా.
చూడు చూడు ఆవు ఉంది, అది అది దిగుతుందా?
ఏ హలో ఏమన్నా
అది పండుతో నెనుకుతున్నది కాకి చూడు.
పండు చూసింది కానీ పండు లేదు అక్కడ. కాదే మనం ఇంకోసారి మనము మట్టి మట్టి తీయడానికి ఎక్కడ వెళ్ళాము? ఈ దారే కదా వెళ్ళాము. వాటిలో మామిడి తాండ్రండి పోస్తారండి వాటిని.
ఏది ఈ కాయలా?
అదిగో ఆ కాయలు, ఆ కాయలు అదే పళ్ళు పిసికి పోస్తారు అక్కడ.
ఆహాహా,
డొలికలు ఇళ్ళకు ఉంటాయి.
చూడు ఎలా ఉన్నదల్లా అది ఉండు పక్కది
మామిడి దాంట్లోనా?
అవే అవే అవి డొక్కులండి.
Okay okay.
ఆ డొక్కులు
మామిడి దాంట్లో ఎందుకు పోస్తారు? అది వచ్చేయడానికా?
అది వెళ్ళేటప్పుడు తింటారండి.
ఆహా, అలా కాదు, ఇప్పుడు అందులో మామిడి దాంట్లో వేస్తారా?
అది వేస్తారు, బాగా ఆరబెడతారు.
ఆరిపోద్దనా?
ఆరిపోయిన తర్వాత తీస్తారు.
దాన్ని కారము కారమే వేస్తారు, అది ఉంచేస్తారు. ఉంచిన తర్వాత ఈ సీజన్ తింటారు. ఏ ఎలా అదే
ఏంటి నువ్వు నువ్వంటే భయం లేనట్టుంది దానికి అసలు.
భయమే లేదు అసలు. చూడు ఈ కాయలు ఉన్నాయా, ఇవి అయితే తింటాం పళ్ళు అయితే.
ఏం కాయలు ఇవి?
ఇవి గొలుంకాయలు అంటారు.
గొలుంకాయలా?
ఏ పండ్లు పండిపోయినాయి,
గొలుంకాయలు అంటారు. పళ్ళు పండేస్తున్నాయి, తిందామా?
ఆహా, తినొచ్చా? ఇది తినండి ఒకసారి.
తినొచ్చు.
ఏ పళ్ళు ఏమున్నాయి?
ఇగో చాలా చిన్న పళ్ళు.
ఆహాహా, ఏదైతే ఒకసారి చూపించలే, చేతిలోకి చేతిలో తీసుకుని చూపించు ఒకసారి. పడిపోయిందా? ఆ రెండు పడేశారు.
పడిపోయింది.
గొప్పలే మొత్తానికి.
మళ్ళీ ఉన్నాయిలే చాలా చాలా పళ్ళు.
పళ్ళు చూపించండి అంటే కింద పడేస్తున్నారు.
ఇగో ఉన్నాయి, ఇగో
గొప్పగా ఉన్నారు. అది ఏమంటారు వీటిని?
బాగా గోలుం
గొలుం పండ్లు
చే చే గొలుం పళ్ళు.
పళ్ళు.
ఓకే, ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయా?
ఈ సీజన్లో బాగా కాస్తాయి, బాగా తీయగుంటాయి.
ఎలా ఉంటాయి టేస్ట్? తినండి.
తిను కొద్ది కైనా
తిన్నాను, నువ్వు నువ్వు భయపడుతున్నావు ఏంటి?
బాగా తీయగున్నాయి,
బాగా తీయగున్నాయా? ఆహా, బాగుంటాయా?
బాగా చాలా తీయగుంటాయి.
చాలా బాగుంటాయి.
మామిడి చెట్టు ఉంది.
ఇలా వెళ్ళాలి చూడు, ఎటు చూసినా భలే ఉంది, సూపర్గా ఉంది, ఇక్కడ
అమ్మో
బా లొకేషన్ అయితే
ఉంది.
ఇది తవ్వలే పొలం కదా, ఏడగాలి తవ్వండి.
బాగుంది.
ఈడు వేసకి మొత్తం మట్టి మొత్తం మేమే మోసాం. ఇదంతా మేమే పోసాం, ఇది రౌండ్ అంతా. సో ఇక్కడ ఉన్న అరటిపళ్ళు
ఇది ఎక్కడ కూడా ఉన్నట్టున్నాయి పిక్కలు.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఏ అరటికాయలు ఇవి తిందామా?
ఇవి కోసి కాలాలు ఇప్పుడు.
ఇవి కోస్తావా? ఓకే.
కొయ్యాలి అంటే ఈ కర్ర లేదు ఏట్లేదు, ఎలా కోస్తుందో.
పైకెక్కు, నా పేంట్ టైట్గా ఉంది, నువ్వు ఎక్కు.
నాను ఎక్కలేను.
నిజమే, పేంట్ చాలా టైట్గా ఉంది, ఎక్కే నువ్వు.
నన్ను ఎక్కినట్టే కానీ
నీకంత లూజు, నాకంత టైటు, ఎక్కు.
నన్ను ఎక్కలేను బాబు.
దానికేముంది?
నన్ను ఎప్పుడు ఎక్కలేదు అలా చెట్లకి, నన్ను ఎక్కాను ఇప్పుడు.
అయ్యో నీతో బాగా వచ్చింది కదా. కత్తి కడదామా
ఇలా కడతావేట్లేదు.
మరి? ఇది ఎలాగొస్తుంది? ఇది కట్టకుంటే ఇది పొడుతు వస్తుంది అంటావా? అన్నమ్మకి బీకి పొడితే బద్దు ఇరిగిపోయినట్టున్నది ఇది. ఇదిగో వచ్చింది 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 వచ్చింది.
దానికి వచ్చి తీ తీ. ఓ పని చేయకూడదు, కత్తితో దాన్ని ఘాటు ఎట్టకూడదు.
అదిగా
మధ్యన చిన్న ఘాటు ఎడితే అది దూరిపోయి ఉండిపోతాయి కదా, అలాగ వచ్చేస్తాయి నీకు. సర్లే పెడక ఒక మూడు నాలుగు కొట్టు పెడకి.
అలాగలాగే
అది
సరిగ్గా రావట్లేదు, అందుకే కత్తి కడదామన్నాను నీకు, కట్టలేదు. అట్లా రావట్లేదు కాయ.
చూడు ఎన్ని వచ్చాయి?
నాలుగు వచ్చాయి.
మూడు వచ్చాయి.
నాలుగా? ఇంకో రెండు ఆరు అయితే సరిపోతాయేమో. రాయిపికి పెట్టావా?
పెడుతున్నాను
ఓకే.
ఏది
ఇప్పుడు వస్తా చూడు. ఇటు పడుతున్నాయి కింద, ఇటు ఇటు
ఇటు
పోయింది అది, అదే మధ్యలో కట్ అయిపోయింది అది.
చూడు, ఇయ్యే మొత్తం పోయింది
తీ తీ
పగలిపోతే
చూసావా? లాగ్ గట్టి అలాగా.
తీసేది పోయింది. ఓకే పదండి, ఇంకా కాల్చిన ఇంకైతే
ఇప్పుడు పుల్లలు చేసి కాలేయాలి. ఇవి కూర చేసుకోవచ్చు, మామూలుగా కాల్చుకోవచ్చు, పచ్చి కూడా తినొచ్చు.
కూర చేస్తారులే కానీ పచ్చి తినేస్తారా?
పచ్చి కూడా తినొచ్చు, ఎందుకంటే దగ్గుకు మంచిది.
ఏంటి ఇప్పుడు వేసేస్తావు అయితే?
ఇప్పుడు వేద్దాం.
ఏది ఒక్క నిమిషం చూపించు. కాయలు ఎన్ని ఉన్నాయి? అమ్మ వేడిగా ఉన్నాయి. ఎట్టి తీసారు ఒకసారి.
ఆరు ఆరు కాయలు ఓలే పెట్టే ఇక్కడ కాలిపోతున్నాయి కర్రలు.
ఆరా? ఓకే సరిపోయి. వేసి వేసాడు ఇప్పుడు.
పెట్టాలి పెట్టాలి, వెయ్యాలి వెయ్యాలి.
ఇప్పుడు అక్కడ మన పెట్టు, నాకు మంచి అగ్గివేడి వచ్చేస్తున్నది. ఏదో ఒక కాయ ఇక్కడ ఇప్పుడు కర్రల మీద పెడదాము, అవి కాలుతాయి. లేదనుకో కాల కదా. అది కూడా ఆ రెండు కూడా వేసే మరే అయ్యేందుకు.
అంతే మనకి ఇంకెందుకు.
కాదు, ఇప్పుడు మామూలుగా ఉండేటప్పుడు మీరు ఇలా అడుగు వచ్చినప్పుడు తింటుంటారు ఇలా కాల్చుకొని.
తింటుంటా, కనిపిస్తే కాల్చుకొని తింటాం.
అంటే కనిపిస్తే మటాష్ అనమాట.
కనిపిస్తే మటాసే, ఉన్నదంటే పటాసే అంతే.
లేపేస్తారు.
తినడమే.
దీని బదులు అరటిపళ్ళు తినొచ్చు కదా, ఇదేం టేస్ట్ ఉంటుంది?
ఇది బాగుంటుంది, ఇది కూడా ఇది కూడా బాగుంటుంది.
బాగుంటుందా?
అయితే ఈ పండిని అవి ఎప్పుడైనా తినవచ్చు. ఇదైతే పండని కాదు, ఏదో ఒక రకం అదొక రకం.
ఇదో రకం టేస్ట్.
ఏదైనా రకాలు చేయాలి, రకాలు తినాలి.
కాయలు కాయలే, పండ్లు పండ్లే.
ఇప్పుడు నువ్వు కాయగున్నావా పండుగున్నావా చెప్పు. నేనైతే కాయగున్నాను కదా, నువ్వైతే కొంచెం అటు కాయకు తప్పితే పండుగ తప్పుతుంది, అంతే పరుకు వచ్చినట్టు ఉన్నావు.
ఎవరు పరువుకు వచ్చినట్టున్నారు?
కరెక్టా రాంగా చెప్తే?
ఎవరు పరువుకు వచ్చిందా?
ఇది పరువుకు వచ్చిన కాయ, నేను లేత కాయ.
ఫ్రెండ్స్ చూడొచ్చు ఎలా కాలిపోయాయి, నల్లగా మాడిపోయాయి మొత్తం.
నల్లగా మాడిపోయాయి.
అన్నీ కాలిపోయినట్టేనా?
బాగా అన్నీ కాలిపోయాయి,
అన్ని కాయలు పోయినట్టు.
ఓకే ఓకే, తీసేయండి అయితే ఇంక మరి ఇంకొంత సైడ్కి.
ఇప్పుడు తీయడమే. ఇందులో ఇప్పుడు చెయ్యి పెడితే బగాలు మండిపోద్ది. ఇక చెయ్యి
రొడ్డ దేనికి?
కాలు కొట్టడానికి
ఆహాహా.
అగ్గి కొంచెం మారుతుంది.
కొట్టాలి అలాగా?
అది
కారిపోతున్నాయి ఎందుకే, నలిగిపోతున్నాయేమో, ఏడుతున్నాయేమో. మాకు కనిపించారు నాకు కొట్టాలి.
ఇలా కొట్టాలా? ఇన్ని ఆరా?
అరే కట్టందు గీద్దాం, తొక్కొత్తదేమో.
ఓకే
ఇంకా చల్లగాయలే బాగా వేడిగున్నాయి, చల్లారితే అప్పుడు తీద్దాం.
సరే, చల్లారిని చల్లారిని. ఫైనల్గా ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవి కాల్చిన అరటికాయలు అనమాట. రూపం మారిపోయింది మొత్తం, నల్లగా కాలిపోయి.
మసిబుగ్గులా
ఓకే, ఇప్పుడు ఏంటి తినడం వీటిని?
ఇప్పుడు తినడమే.
సరే కానివ్వండి అయితే.
ఒకటి ఒక తీయే, ఇది రావట్లేదు తొక్క కూడాను. అంటే రాదు, ఎందుకు రాదు.
నల్ల మాడిపోయి తొక్క రావట్లేదు.
ఒకసారి తొక్క తీసి చూపించండి, అదేనా?
బాగా మసి కూడా బాగా గట్టిగా ఉన్నది, కానీ ఇలా తీద్దామంటే బాగుంది.
ఏది ఏది చూపించు.
ఇలా ఉంటుంది తొక్క తీసాక.
ఓకే,
ఈ తొక్క కూడా రావట్లేదు, బాగా మసి.
మొత్తం మసి మసి అయిపోతుందిగా.
అదే నల్లగా అయిపోతుంది.
మరి ఇంకేంది, ఇలా ఎలా తింటారు మసితోని?
అలాగే తిండామే.
అంతేనా? ఇంటికి వెళ్ళేసరికి మొత్తం బట్టలన్నీ మసి అయిపోతాయి.
తీసిడామా అప్పుడు బట్టలు మొత్తం ఇప్పేయాలి.
ఏదో ఓపెన్ చేయి ఒకసారి ఇరుపు మధ్యకి.
ఇగో పచ్చగా ఉంది పరుగుకొచ్చిన కాయలు తెంపేసాం.
అది ఓకే.
ఇలా తీసి తినేయడమే.
ఇక తన కత్తి తీస్తుంది.
కత్తితో తీయాలి మరి.
కత్తి అనేది నీట్గా వచ్చేస్తుంది.
బాగా మాడిపోయింది కాయలన్నీ.
ఓకే, తినేయడమేనా?
నల్లగా ఉంది.
కానివ్వండి ఇంకా. ఓకే,
సూపర్,
బాగుందా?
టేస్ట్ అదిరిపోయింది,
తినే ఇంకా.
బాగుందా?
ఉడికిందా?
ఉడికిపోయింది మొత్తం.
మామూ అదే మామూలు అరటి పండుగ దీనికి డిఫరెన్స్ ఏంటి తేడా టేస్ట్లో?
పండు కంటే ఇదే బాగుంది.
ఇదే బాగుందా?
పండు అయితే కొంచెం తీయగా ఉంటుంది, కాకపోతే ఇది అంతకైనా ఎక్కువ
తీయగా ఉంటుందా ఇది?
తీయగా ఉండదు, సప్ప సప్పగా తీయగా ఏదో మంచి మజాగా ఉంది.
ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఉంటాను, మరొక వీడియోలో కలుస్తాను. Okay, bye, thank you all. Okay, మీకు కూడా thank you. ఉంటాను, చలో బాయ్.